గజం భూమి కేవలం 5,500 రూపాయలతో 135 గజాల భూమి కేవలం 7 లక్షలు మాత్రమే. ఏపీ రాజకీయాలలో ఊహకందని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఒకప్పుడు రాజకీయ ప్రత్యర్థులుగా మిగిలిన వారే ఒకే గూటికి చేరుతున్నారు. గత ఎన్నికల్లో వైసీపీ వ్యూహకర్తగా పనిచేసిన ప్రశాంత్ కిషోర్ మొన్న chandrababu ను కలిస్తే అది మరొక ముందే నిన్న వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధ్యక్షురాలు ఏపీ సీఎం సోదరి వైఎస్ షర్మిల నారా లోకేష్ కు క్రిస్మస్ గిఫ్ట్ పంపించడం హాట్ టాపిక్ గా మారింది. దీంతో ఒక్కసారిగా వైసీపీలో కలకలం చోటు చేసుకుంది. నిన్న ప్రశాంత్ కిషోర్, నేడు సోదరి షర్మిల జగన్ కు జలక్కిచ్చారని ప్రచారం జరుగుతోంది. తాజా పరిణామాలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధినేత్రి వైఎస్ షర్మిల తెలంగాణ రాజకీయాలలో రాణిస్తారు అని భావిస్తే గత ఎన్నికలలో పోటీ చేయకుండా ఆమె వ్యూహాత్మక నిర్ణయం తీసుకుని కాంగ్రెస్ పార్టీకి మద్దతిచ్చిన విషయం తెలిసిందే. ఇక ఇదే సమయంలో కాంగ్రెస్ పార్టీ కోసం ఏపీ రాజకీయాల్లో కూడా అడుగు పెడతారని పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ పార్టీ ఆమెకు ఏపీకి సంబంధించి కీలక బాధ్యతలు అప్పచెబుతారు అన్న ప్రచారం సాగుతున్న వేళ వైఎస్ షర్మిల చేసిన ఒక పని ఇప్పుడు రాజకీయ వర్గాలలోనూ ప్రజలలోనూ ఆసక్తికర చర్చకు కారణంగా మారింది. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కు ఆమె క్రిస్మస్ సందర్భంగా కానుకలు పంపించారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కి క్రిస్మస్ గిఫ్ట్ ఒకటి వచ్చింది. అది అదిరిపోయింది. ఎందుకంటే క్రిస్మస్ కానుకని ఎవరు పంపించారంటే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. మరి క్రిస్మస్ గిఫ్ట్ కింద ఆమె ఏం పంపించారు అనే విషయాన్ని ఇప్పుడు చూద్దాం. క్రిస్మస్ ని పురస్కరించుకుని లోకేష్ కి షర్మిల ఒక కానుక పంపించారు. వైఎస్ఆర్ ఫ్యామిలీ నుండి లోకేష్ కుటుంబానికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఒక నోట్ ని కూడా పంపించారు షర్మిల. ఇక షర్మిల పంపిన క్రిస్మస్ కానుకని అందుకున్న లోకేష్ చాలా సంతోషపడ్డారు. క్రిస్మస్ కానుక పంపించిన షర్మిలకి thanks చెప్పారు. తన ఫ్యామిలీ తరపున షర్మిలకి ఆమె కుటుంబ సభ్యులకు క్రిస్మస్ తో పాటు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు లోకేష్. ఈ మేరకు లోకేష్ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. అద్భుతమైన కానుకలు పంపినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు అంటూ పేర్కొన్న నారా లోకేష్, నారా కుటుంబం తరపున మీకు మీ కుటుంబ సభ్యులకు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు అని ట్వీట్ చేశారు. షర్మిల పంపిన గ్రీటింగ్ కార్డును, గిఫ్ట్ బాక్సుల చిత్రాలను తన ట్వీట్ తో పాటు జత చేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
అయితే ఏపీ రాజకీయాలలో బద్ధ శత్రువులుగా భావించే జగన్, chandrababu ల వార్ పీక్స్ లో కొనసాగుతున్న సమయంలో షర్మిల chandrababu కుటుంబానికి క్రిస్మస్ పండుగ సందర్భంగా గిఫ్ట్లు పంపించడం ఏపీ రాజకీయాలలో ఆశ్చర్యాన్ని, అసలేం జరుగుతుంది అన్న అనుమానాన్ని కలిగిస్తుంది. ఇటీవల సీఎం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా షర్మిల ట్విట్టర్ వేదికగా కూడా తన సోదరుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయలేదు. అలాంటిది ప్రత్యర్థి పార్టీకి చెందిన వారికి క్రిస్మస్ పండుగ బహుమానాలు ఎందుకు పంపించారు అన్నది ప్రస్తుతం ఆసక్తిని కలిగిస్తోంది. గత కొంతకాలంగా జగన్కు షర్మిలకు మధ్య సన్నిహిత సంబంధాలు దెబ్బతిన్నాయని ప్రచారం జరుగుతున్న క్రమంలో ఏపీలో త్వరలో ఎన్నికలు రాబోతున్న సమయంలో క్రిస్మస్ పండుగకు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ కు బహుమతులు పంపించి వైఎస్ షర్మిల ఒక్కసారిగా ఏపీ పాలిటిక్స్ లో హీట్ పెంచారు.